హన్మకొండ జిల్లా శాయంపేట మండలం జోగంపల్లి చలివాగు ప్రాజెక్టు పంప్ హౌస్ వద్ద టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో స్థానిక మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. చలివాగు ప్రాజెక్టు నుండి నీటిని పైకి తరలించడం ద్వారా స్థానికంగా ఉన్న పంట పొలాలు ఎండిపోయే దశకు చేరుకున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. చలివాగు ప్రాజెక్టులో సుమారు పదిహేను ఫీట్ల నీటి సామర్థ్యం నిర్వహించిన తర్వాతే పంపించడం కొనసాగించాలంటూ డిమాండ్ చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న సునీత పదిహేను ఫీట్ల నీటి సామర్థ్యాన్ని నిల్వ ఉంచుతామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమింపజేశారు. పంప్ హౌస్ వద్ద ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా స్థానిక పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు. బీబీఎం థర్టీ ఎయిట్ ద్వారా తమకు రావాల్సిన వాటాను అందించే దిశగా అధికారులు చర్యలు చేపట్టాలంటూ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదంటూ విమర్శించారు.
ఏం ఏం రైతన్న సాగునీరు.
ఇప్పుడు మీరు మీరు అధికారులు సిస్టంలో మెయింటైన్ చేయాలి. మా అందరికి కావాల్సింది ఏంది? రైతులకు నీళ్లు కావాలి, పంట పొలాలు ఎండిపోవద్దు. మా యొక్క డిమాండ్ అంతే. మీరు ఏ ఏ సిస్టంలో నడుపుతారు, ఏం చేస్తారు అనేది మొత్తం డెడ్ లెవెల్కి వచ్చింది కాబట్టి రైతులలో ఆందోళన ఆందోళన పడుతున్నారు కాబట్టి మీ ఈఎన్సీ గారు వచ్చి మొత్తం నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి ఉన్న మోటార్లు తీసేయాలని చెప్పి ఇక్కడ రైతులు రైతులు కాదనే పద్ధతిలో మాట్లాడిందని చెప్పి నిన్న రెవెన్యూ అధికారులు కూడా వచ్చి వాళ్ళు వచ్చి మొత్తం మోటార్లు బీకుతా ఉన్నప్పుడే మాకు ఇంత ఆందోళనతో రైతులందరూ వచ్చిన ఈ పరిస్థితి ఉన్నది. దయచేసి మేము ఒకటే చెప్తున్నామమ్మా, మా రైతులు కూడా రైతులే, మేము కూడా పండించేది వడ్లే, మేము పండించిన వడ్లే మీరు తింటారు, ప్రజలు తింటారు, అందరు తింటారు. అయితే నేనే అధికారులకు ఫోన్ చేసి మోటార్లు ఆఫ్ చేయించిన పరిస్థితి ఇది అందరి ప్రజలకు తెలియదు. నేను రోజు వారానికి ఒకసారి ఎన్ని ఫీట్ల లెవెల్ మెయింటెనెన్స్ తెలుసుకునేవాడిని. ఎందుకంటే పద్నాలుగు ఏంటంటే ఒక రెండు రోజులు మూడు రోజులు బంద్ చేయండి, మళ్ళీ పదిహేను పదహారు ఫీట్లు అయినాక మళ్ళీ నడుపుకోమని చెప్పి వాళ్ళు కూడా అట్లా సహకరించారు. ఆ రకంగానే జరుగుతూ పోయింది. కానీ ఈరోజు ఇక్కడ పర్యవేక్షణ లోపమా, నాయకత్వ అసమర్థత, చాతగాంతనం అది ఇది కాదు తెలియదు. కానీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. తక్షణమే మేము కూడా చెప్పేది ఏంటంటే మాకేమి వేరే ఉద్దేశం లేదు, రైతుల సమస్యలతో రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. రైతులకు పంట పొలాలు ఎండిపోకుండా రైతులకు కావాల్సినటువంటి ఈరోజు ఇక్కడే కాదు, రేగొండ, చిట్యాల, అదేవిధంగా టేకుమట్ల వరకు కూడా చలివాగు సర్ప్లస్ వాటర్ తోటి వ్యవసాయం చేసుకుంటారు. అన్నీ కూడా పుట్ట దశలో ఉన్నాయి. అందరూ కూడా రైతులే. రైతులను ఆదుకోవడానికి ఆ చలివాగులో ఉండేటువంటి తూము ద్వారా చలివాగులో వాటర్ వదలాలని కూడా డిమాండ్ చేస్తాం. డీబీఎం థర్టీ ఎయిట్ అదేవిధంగా మాకు డీబీఎం థర్టీ ఎయిట్లో మాకు రావాల్సినటువంటి వాటర్ నీటి యొక్క వాటా మాకు రావడం లేదు. పైన వాళ్ళు ఎక్కువ వాడుకుంటా ఉన్నారు. దానివల్ల మాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతున్నది. కాబట్టి ఆ డీబీఎం థర్టీ ఎయిట్ని కంపన్సేట్ చేయడానికైనా ఈ వాటర్ వదిలితే మా పంట పొలాలు రక్షించబడతాయి. ఇప్పుడు డీబీఎం థర్టీ ఎయిట్ కోరికొత్తపల్లి వరకే వస్తున్నాయి, కిందికి రావడం లేదు. రేగొండ, చిట్యాల, టేకుమట్ల వరకు కూడా పోవాలి. దాన్ని గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఒక పర్యవేక్షణ పెట్టి మా అక్కడ దాని మీద మరి పోలీసుల సహకారంతో, మా ప్రజాప్రతినిధుల సహకారంతో చివరి వరకు తీసుకెళ్లి మే నెలలో రైతులు అనేది బంద్ చేయించండి అన్నప్పుడు దాకా వాటర్ ఇచ్చడం, దానివల్ల చెరువులు ఎప్పుడు కూడా మత్తడి స్థాయిలో ఉండడం జరిగింది.